ఓం గురుభ్యో నమః. రేపు వచ్చే 29 తారీఖు మంగళవారం నాడు నాగపంచమి. యాక్చువల్లీ హిందూ సాంప్రదాయాల్లో నాగపంచమికి చాలా విశేషత ఉంది. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే శుక్ల పంచమిని నాగపంచమిగా జరుపుకుంటారు. తెలంగాణలో నాగపంచమిని చాలా విశేషంగా జరుపుకుంటారు. ఆంధ్రలో నాగుల చవితి రోజున ఏ విధంగా అయితే పుట్టల పాలు పోసి పూజలు చేస్తారో, తెలంగాణలో నాగపంచమి రోజునే పుట్టల పాలు పోసి పూజిస్తారు. ఈ నాగపంచమి ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. ఈ నాగపంచమి రోజుని నాగదేవతలు పూజించడం వల్ల మనకున్న రాహుకేతు దోషాలు కానీ, అలాగే కాలసర్ప దోషాలు కానీ తొలగిపోతాయి. అంతేకాకుండా మనకున్న ఇబ్బందుల నుండి కూడా బయటపడవచ్చు. దేవాలయంకి వెళ్ళేటప్పుడు తెలుపు లేదా పసుపు వస్త్రాలు ధరించడం చాలా శుభదాయకం. యాక్చువల్గా శివాలయంలో మీరు చూసే ఉంటారు, సర్పబంధాలు ఉంటాయి. సర్పబంధాలు అంటే అవి మీకు జంట నాగుల కింద ఉంటాయి కదా విగ్రహాలు, అవి సర్పనాగులు. ఎవరైతే వాటికి పూజ చేస్తారో వారికి అనుకున్న కోరికలు త్వరగా తీరుతాయి. అలాగే సంతానం లేని వారికి, అలాగే వివాహం సమస్యలు ఉన్న వారికి ఈ నాగబంధాలని ఆ రోజు పూజించడం వల్ల మీకు వీటిలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఈ దోషాల నుంచి బయటపడవచ్చు మీరు. ఈ పూజ ఎలా చేయాలంటే, రావి చెట్టు కింద జంట నాగుల విగ్రహాలు ఉంటాయి కదా మీకు, ఆ విగ్రహాలకి పాలతో అభిషేకం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఎర్రటి పుష్పాలు కానీ లేదా తెల్లటి జిల్లేడు పువ్వులు కానీ వాటితో పూజించాలి. పూజించి మీ మనసులో ఉన్న కోరికల్ని తలుచుకుని ఆ నాగబంధాలకి 11 సార్లు ప్రదక్షిణ చేయాలి. చేసిన తర్వాత తెల్ల నువ్వులతో చేసిన ప్రసాదము చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి మనసులో కోరికలు కోరుకోండి. ఇలా చేస్తే మీకు అనుకున్న పనులన్నీ ఆటంకం లేకుండా ముందే సాగుతాయి. అలాగే ఈ పూజ అనంతరం మీకు వీలుంటే శివుడికి అభిషేకం చేయించండి. చేపిస్తే మీకున్న ఆర్థిక సమస్యలు కానీ, అలాగే సంతానం లేని వారికి సంతాన సమస్యలు కానీ నుంచి, అలాగే పెళ్ళిళ్ళు కాకుండా పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారికి కానీ, ఇలాంటివన్నీ మీకు అడ్డంకులు తొలగిపోయి మంచిగా జరుగుతుంది. ఆ రోజుని మీరు ఉదయం అల్పాహారం తీసుకుని మధ్యాహ్నం భోజనం చేసి ఒంటి భోజనం, రాత్రికి ఓన్లీ పలహారం తీసుకుంటే చాలా ఉత్తమం. యాక్చువల్గా సర్వే జన సుఖినో భవంతు, లోకం సమస్త సన్మంగళం భవంతు.